అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్. ఇకపై ఉచితంగా వైద్య సేవలు ఒక్కో కుటుంబానికి 25 లక్షలండి. ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా అప్డేట్స్ మరియు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు రాత్రికి రాత్రే సంచలన నిర్ణయాలు. ప్రజలకు భారీ శుభవార్త. ఫ్యామిలీకి 25 లక్షల వరకు ఉచితంగా వైద్య సేవలు అయితే అందించబోతుంది కూటమి సర్కార్. AP ప్రజలకు శుభవార్త చెప్పింది చంద్రబాబు ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు సరికొత్త ఆరోగ్య విధానాన్ని తీసుకురావడం జరిగిందండి. సో ఇక్కడ ప్రతి కుటుంబం కూడా ఏడాదికి 25 లక్షల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ అయితే పొందే అవకాశం అయితే AP ప్రభుత్వం కల్పిస్తుంది. యూనివర్సల్ ఆరోగ్య స్కీమ్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ తాజాగా క్యాబినెట్ ఇచ్చింది. ఈ మేరకు చంద్రబాబు క్యాబినెట్ ఆమోదముద్ర కూడా వేసింది. ఏపీలో ప్రతి కుటుంబానికి ఫ్రీగా ఆరోగ్య సేవలు కల్పించేందుకు కీలక అడుగు వేసింది చంద్రబాబు సర్కార్. అమల్లో ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ వైద్య సేవా పథకంతో పాటుగా ప్రజలందరికీ ఆరోగ్య భరోసా కల్పించాలనే నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా ఇప్పటి వరకు హెల్త్ కార్డు ఇవ్వలేదంటూ చాలామంది ప్రత్యర్థులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో గురువారం సమావేశమైన చంద్రబాబు కేబినెట్ UniversalHealthSchemeకి ఆమోదముద్ర వేసింది. మరో విప్లవాత్మక సంచలన పథకంతో ముందుకొచ్చిన కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన మరో హామీని అమలు చేసింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ 25 లక్షల వరకు ఉచిత చికిత్స అందించేలా యూనివర్సల్ హెల్త్ పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపింది.